మన మందులు స్ప్రే చేశారు, కొంచెం పూతలో ఒకటి రెండు కనపడుతున్నాయి. మీరు ఆకు వెనక భాగం తిప్పి చూసుకోండి, ఇది డ్యామేజ్ అయ్యిందా డ్యామేజ్ కాలేదా. సో ఎంత రెడ్డిష్ ఉన్నా సరే కొత్తగా వచ్చే ఆకులు డ్యామేజ్ ఉండవు మన మందు స్ప్రే చేసిన తర్వాత. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్లవర్ ఫ్రూట్గా కన్వర్ట్ అవుతుందా లేదా. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకుంటే ఎన్ని ఫ్లవర్స్ ఫ్రూట్ కన్వర్ట్ అయినా చూసుకోండి, ఇవన్నీ ఫ్రూట్గా కన్వర్ట్ అయినా మీకు ఇది వస్తూనే ఉన్నాయి. అది ప్రైస్ పెరగచ్చు పెరగకపోవచ్చు, అది మన చేతుల్లో లేదు. కానీ దిగుబడి తీయడం మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉంది. మనం హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి తీయచ్చు. కానీ కెమికల్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పెస్ట్ కంట్రోల్ అవుతుంది. మీకు మీకు పెస్ట్ అనేది బ్లాక్ త్రిప్స్ కానీ పురుగు కానీ దోమ కానీ కంట్రోల్ అవుతుంది. కానీ మీరు చూడాల్సింది ఏంటంటే దిగుబడులు కూడా చూడాలి. ఈ మందు ఈ కెమికల్ కొట్టిన తర్వాత మనకు గ్రోత్ వస్తుందా లేదా, మళ్ళీ అదేవిధంగా మనకు లేతగా మనకు గ్రీనిష్గా బాగా ముదురు లేకుండా మంచిగా వస్తుందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. వాయు యంత్ర కాంబినేషన్ టచ్ చేసినామంటే ఒక మూడు నుంచి నాలుగు స్ప్రేలు చేసుకోండి. మధ్యలో మీకు ఏమైనా కావాలంటే ఒక స్ప్రే చేసుకోండి కెమికల్, లేదా రెండు సార్లు చేసుకోండి. మళ్ళీ వాయు యంత్ర వాయు యంత్ర కాంబినేషన్ టచ్ చేస్తే మూడు సార్లు కంటిన్యూ చేసుకుంటే మనకు ఒక క్రాప్ సెట్ అవుతుంది. సో అచ్చం మనమే కొట్టాలని కూడా మేము చెప్పట్లేదు. ఇరవై నుంచి ఇరవై నాలుగు స్ప్రేలు ఓన్లీ వాయు యంత్ర మందులు కొట్టేవాళ్ళు ఇప్పటికి కనీసం వేలల్లో ఉన్నారు. ఆ రాయచూరు, ఆదోని, మంత్రాలయం, ఖమ్మం ఈ సైడ్ మొత్తం, వరంగల్ ఈ సైడ్ మొత్తం మన ఫార్మర్స్ మూడేళ్ల నుంచి ఇదే మందు వాడుతున్న ఫార్మర్స్ ఇరవై లీటర్ల క్యాన్ తీసుకొని దానికి కాంబినేషన్స్ పెట్టుకొని వాళ్ళు మాకే చెప్తారు, కస్టమర్ కేర్ వాళ్ళకే చెప్తారు వాళ్ళన్నీ, ఇది వాడాలి సార్, ఇది బాగుంది, ఇది బాగుందని. సో ఫార్మర్స్ చెప్పేది ఏంటంటే జనవరిలో రేటు పెరగచ్చు, జనవరిలో రేటు పెరిగితే అప్పుడు మనకి ఎలా వస్తుంది క్రాప్? ఇమీడియట్గా రాదు. కొంచెం కంటిన్యూ స్ప్రే చేసుకోండి, దిగుబడులతో మనం పెంచుకోండి. దిగుబడులు పెంచుకుంటే మనకు అప్పుడు రేటు ఉన్నా రేట్ లేకపోయినా మనకు దిగుబడి వస్తుంది. కాబట్టి ఇంకోటి క్వాలిటీ కూడా మేము మెయింటైన్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చెప్పిన విధంగా లైఫ్ సైకిల్ అనేది థర్టీ డేస్ ఉంటుంది బ్లాక్ త్రిప్స్లో. సో బ్లాక్ త్రిప్స్ పూత దశలో పూత దశ నుంచి మనం ఎప్పుడైనా మందు స్ప్రే చేయాలనుకుంటే మూడు నుంచి నాలుగు సార్లు స్ప్రే చేసుకోండి వాయు యంత్ర కాంబినేషన్స్.